Hi hello, welcome back to Myhome Mychoice. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ స్నాక్ ఐటమ్ అండి. స్కూల్ స్టార్ట్ అయిపోయి అలాగే రెయినీ సీజన్ కూడా వచ్చేసింది. ఇంకా అందరికీ కూడా snacks snacks snacks. So రోజు ఒక డిఫరెంట్ వెరైటీ snacks కావాలంటారు. healthy గా ఉండాలి, అలాగే tasty గా ఉండాలి. అలానే రోజు బయట నుంచి తెచ్చుకోలేం కదా, కాబట్టి ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకునే simple snacks recipe cornflakes mixture. So just పదే పదిహేను నిమిషాల్లో అయిపోయే snacks పిల్లలకి snacks బాక్స్లోకి, అలాగే ఈవినింగ్ టీ టైంలోకి తినడానికి అండ్ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి ఎవరికైనా ఇవ్వడానికి చాలా బాగుంటుంది. సో ఇది ఎలా చేయాలో చూద్దామా. దీనికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ బాగా వేడవ్వాలండి. సో ఆయిల్ కరెక్ట్గా వేడైందా లేదా అని ఎలా తెలుస్తుందంటే, వన్ పీస్ ఇలా వేసుకుంటే వెంటనే పైకి వచ్చేస్తుంది, అంటే ఆయిల్ బాగా వేడైపోయిందని అర్థము. ఇక్కడ నేను స్టెయిన్లెస్ జాలి తీసుకుంటున్నాను అనమాట. దీనివల్ల డీప్ ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. డైరెక్ట్గా కడాయిలో వేసేస్తే ఏంటంటే తీసేలోపు కలర్ చేంజ్ అవుతాయి కదా. సో అందుకని ఇలాంటి స్టెయిన్లెస్ జాలి తీసుకుంటే ప్రాసెస్ కూడా ఈజీ అవుతుందన్నమాట. ఇలా దీంట్లోకి జాగ్రత్తగా ఈ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను. వేసుకొని దీన్ని ఆయిల్లో పెట్టేస్తే జస్ట్ వన్ టూ సెకండ్స్లో డీప్ ఫ్రై అయిపోతాయి. చూస్తున్నారు కదా ఎంత ఫాస్ట్గా అయిపోతుందో. ఈ corn flakes అనేటివి బయట సూపర్ మార్కెట్లో, షాప్లో ఎక్కడైనా మనకి దొరుకుతాయి. సో వీటిని తీసుకొచ్చి డ్రైగా ఉంటే ఓకే, లేదు కొంచెం మెత్తగా అనిపించినట్లయితే ఒకసారి ఎండలో ఎండబెట్టేసుకుంటే డీప్ ఫ్రై చేసుకుంటే కరెక్ట్గా ఫ్రై అవుతాయి. సో ఇలా ఫ్రై అవ్వగానే వీటిని ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఇలా మనకు ఎన్ని కావాలంటే అన్నీ డీప్ ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇక్కడ పావు కేజీ ఫ్లాక్స్ తీసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ దీంట్లోకి వన్ కప్ పల్లీలు, హాఫ్ కప్పు పుట్నాలు, వీటిని కూడా సేమ్ ఇలాగే డీప్ ఫ్రై చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ పావు కప్పు బాదాము, పావు కప్పు కాజు, ఈ రెండు కూడా డీప్ ఫ్రై చేసుకొని వేసుకుంటున్నాను. అన్నీ ఒకేసారి కూడా వేసుకోవద్దు, ఒక్కొక్కటి ఒక్కలాగా ఫ్రై అవుతుంది కాబట్టి సపరేట్గా డీప్ ఫ్రై చేసుకొని వేసుకోవాలి. దీంట్లోకి కాజు బాదం కంపల్సరీ అని ఏం లేదు, మనం ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేసుకోవచ్చు అండి. తర్వాత కరివేపాకు కూడా ఇలా ఫ్రై చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త అండి, ఇవి చిటపట అంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసి వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత దీంట్లోకి వన్ స్పూన్ కారం పొడి వేసుకుంటున్నాను.
కారం ఎక్కువగా ఇష్టం ఉంటే ఇంకాస్త కూడా వేసుకోవచ్చు, బట్ మా కారం చాలా కారం ఉంటుంది, అందుకని నేను వన్ స్పూన్ మాత్రమే వేసుకుంటున్నాను. అలాగే చిన్నపిల్లలు తినడానికి కూడా ఈజీగా ఉండాలి కదా, అందుకని కారం కొంచెం చూసి వేసుకోండి. నెక్స్ట్ తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఈ mixture కి ఇంకా కొంచెం కమ్మదనం టేస్ట్ రావాలంటే నిమ్మ ఉప్పు వేసుకోవాలి. కాబట్టి మ్యాష్ చేసుకుంటే పౌడర్లాగా అవుతుంది. దీన్ని పావు టీ స్పూన్ కన్నా ఇంకా తక్కువగానే వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. చేతితో కల్ కలిపితే విరిగిపోతాయి కాబట్టి ఇలా మనం వేసుకున్న గిన్నె ఉంది కదా, దాన్ని అటు ఇటు ఆడిస్తే ఏంటంటే లోపల ఉప్పు కారం mixture మొత్తం మంచిగా పట్టేస్తుంది, ఈజీగా కలిసిపోతుంది. ఒక పది నిమిషాలు అటు ఇటు ఇలా ఆడిస్తే సరిపోతుంది అనమాట. అంతేనండి, చాలా సింపుల్గా పదిహేను నిమిషాల్లో ఈజీగా అయిపోయే snacks రెసిపీ. పిల్లలు కూడా తినడానికి చాలా ఇష్టపడతారు. సో ఇక స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి కదా, ఇలాంటి snacks recipes స్టోర్ చేసుకొని పెట్టుకుంటే పిల్లలకి ఆల్టర్నేట్ డేస్గా పెట్టి ఇవ్వచ్చు. సో ఈ రెసిపీ మీరు ట్రై చేసి లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ టైం ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాము మన Myhome Mychoiceలో. అప్పటి వరకు thank you, నమస్తే.